Hi friends, welcome to Sree's Kitchen. ఈ వీడియోలో గోరుచిక్కుడు కర్రీ ఎలా చేయాలో చూడబోతున్నాం. నేను గోరుచిక్కుడు, ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగాక గోరుచిక్కుడిని తీసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఈలోపు మనం మిక్సీ జార్ తీసుకొని వేయించిన వేరుశనగలు, రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి తీసుకుందాం. కొద్దిగా కారం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేశాక ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇంకోసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చాక రుచికరమైన గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.